తెంపుడు తెంపుడు
పెంచుకుంటాడు అతనికి వద్దంటారు. దీని తల్లి దీని కింద మొదటి చేసి ఈడ పొరలాడిస్తారు కొనుక్కొని.
వాడు వచ్చేదో
బుడ్ల కదా చేనుల కోసం ఆడతానే ఉంది
కొనుక్కోది నిద్రపో చల్లగా అమ్మది.
పెరికేదా దింపేది అది? అది కట్ చేసాడు. మరకు తొందరగా వాడు వచ్చినప్పుడు గంట గంట అవుతాయి ఎట్లా.
నీట్ బస్ రోడ్డు బాగాలేదు కదా, స్నానం అవుతుంది కచ్చడా నమ్మ.
కాదు, ఏమన్నా ఏమన్నా లేట్ అవుతుంది మీరు వచ్చేప్పటికి. వాడు వస్తున్నాడు, డీజిల్ చేసే బండి చేసే వస్తున్నాడు
జాయింట్ క్రాస్ బట్టి కట్ట అయింది పది బండికి అని చెప్పు.
వాడు. డబ్బులు వస్తున్నారు.
ఎవరు?
ఇంచే ఒక గంట ఆయన బయలుదేరడం వస్తారు, అర్ధ గంటకు వస్తారు.
తర్వాత అర్ధ గంట బండి అని చెప్పు.
ఎట్లా?
అంటే వాళ్ళు వచ్చి ఈ బండి చేసే లోపల మీ బండి పెరికారు పెరికేదా?
ఇద్దరు వస్తారు, దీని పని దీని చేస్తా, దాని పని
ఒక్క నిమిషం ఉండు, నేను మనకు ఫోన్ చేసి మరి చేస్తాను నీకు.
అంటే ఇద్దరు ఒకటి చేస్తారు.
తలాకో బండి చేసి సార్. అదే ఎంతసేపు పట్టు జాయింట్ క్రాస్ తగిలిచ్చేది.
అట్లా
అబద్ధం ఏం పని, పది నిమిషాలు రా బండి.
ఓ మరి ఎంతసేపు పట్టు మరి నీకు అంతే.
అట్లా అక్కడ వదిలేసి గుడ్డినట్లు పని సార్.
సరే సర్లే, ఓ నిమిషం ఉంటూ నేను చేస్తా, మళ్ళీ నీకు కాల్ చేస్తా.
కరెంట్ వచ్చింది చూడండి.
విషయాలు మా నాయన అడిగేదే ఎట్ట పక్కల సాకులు నీకు.
ఆడ ఎంత నీ అప్పుడు రెండు చెప్పు చెప్తాను.
ఒకటి చెప్తే వింటారా? వన్ నైన్ ఇంత వచ్చి చేసేది వాటికి ఎగ్గురనంటే
అంతే సహా.
స్వామి హాయ్ ఫ్రెండ్స్ అన్న స్వామి, ఈ వంగిలేకపోతున్నా స్వామి బిరకలేనన్నా.
ఏమన్నా ఎదురాడు ఏమన్నా
వాడు నన్ను పంపని చేస్తా ఉండు, పంపని చేస్తే వాడు ఎన్ని నిమిషాలు వస్తాడు తెలిస్తే తెలుస్తుంది.
ఆ వీడియో నువ్వే కొత్త నువ్వు తీసుకుంటున్నావు.
దినా.
ఒక పీస్ ఉంది.
అనుకుంటే సల్ వస్తానని చెప్పు, ఓ అర్ధ ఒక గంట కల్లా వస్తానని చెప్పు వాళ్ళకి కూడా.
ఫోన్ చేసి లేదని చెప్పనా?
వాడికి వేసి మెల్లగా.
చల్లగాలి నడిగా చందమామ నడిగా. ఇది చూడు ఒకసారి
హలో హలో, అది పెద్ద బండిది జైంట్ క్రాస్ పోయేదా దంపు చేపించేకి ఇద్దరు మెకానిక్లు వస్తున్నారు బండి వేసుకుని, అప్పుడు బయలుదేరారంట వాళ్ళు.
ఎంత ఎట్లున్నది ఇది? మొన్న బాగుంది అంతే.
చేసుకుని నేను చెప్పను పోదురు మీరు ఇంకా.
మరి ఒక గంట రెండు గంటలు ఆగి వస్తామని చెప్పు, ఒంటి గంట గంట పోయి పైన వస్తామని చెప్పు అనుకో ఫోన్ చేసి.
ఇవాళ కాదు గడ్డి
You want quantity బీరకాయస్?
మరి కరెక్టే.
కాదు, ఇవాళ కాదు మోటార్.
ఇప్పుడు అతను ఇది పెద్ద బండి జైంట్ క్రాస్ కట్ అయిపోయేది, ఇది
క్వాలిటీ
క్వాంటిటీ
జైంట్ క్రాస్ కట్
quantity అంటే
ఇవాళ
అయ్యేది. ఇంకా అది ఇద్దరు వస్తారు
బావా,
కాదు టెక్నో మోటార్
ఒకటే బండి మీద ఇద్దరు వస్తారు, దాని కోరు దీని కోరు చేసేస్తారు.
క్వాంటిటీ అంటే ఎక్కువ, క్వాలిటీ అంటే మంచిది.
మనం వాడు ఇక్కడ వస్తే మనం అక్కడ పోతే వాళ్ళు ఉంటారా నీకు మనం వచ్చే వరకు పని అసలు
టెక్సానా టెక్సాన్ అంటారు.
చెప్పేసాడు అన్నీ.
నీకు కాదు
అట్టే బయటకు పోయి
వెళ్తురు లేదు, ఇక్కడ వెళ్తురు ఉంటే నీట్గా వస్తుంది.
దానికి అత్తడి కదా.
ఎక్కినా కాయ కుట్టుకు మళ్ళీ డౌన్ కిందకి వస్తుంది.
ఎందుకంటే కావాల్సిందే అది.
ఈ బరువుకి ఈ బరువుకి ఇంత తూకు బరువుకి పైకి ఎక్కినా కాయ దిగుతుంది, చూసుకుని కిందికి వెళ్ళట పడుతుంది వచ్చి అట్లా వస్తుంది అది అట్లా.
వేడ రామాడికి మరి తిరిగి అది
పోం పండి చాలు చేసి.
నీకు ఏడ గ్రిప్ ఉంటే ఆడ పడుతుంది అనేది.
ఈ మాకంతే వీడియో బాగా నీట్గా వస్తుంది. అవన్నీ కనపడదు గంటలన్నీ. మొత్తం అడిగిన ముట్టుకుని దిక్కులు తీస్తాడు వాడు.
ఊరి ఏమన్నా నన్ను
బొక్క కూడా కానొస్తుంది.
ఆంటీ కాదు, నువ్వు ముట్టుకో ఫస్ట్.
కాదా? ఆ పక్క నుంచి ఇది కొడితే అన్ని కాదా?
దయాతా ఉన్నాను ముందు అనే కాదు, అట్ట తీస్తాడు వీడియో వాడు, అప్లోడ్ చేసేసాడు.
అవన్నీ కనపడతావా?
ఎవడో చూసినవాడు గుడ్ల కొంచెం మనం దగ్గర నానిపోయాను అడిపంచి పెరికేసి అట్ట పైకి తిప్పుతాను.
తీసే వరకు ఏం కనపడమమ్మా?
చేతులకు దేవుడు ఉన్నాడండి, రైతు ఉన్నాడు. మా వాడు అట్ట తీస్తాడు.
తీసే వరకు ఏం కనపడదు. చూసే వాళ్ళు దాన్ని రౌండ్ వేసి గుచ్చి గుచ్చి చూస్తారు దాన్ని.
నన్ను ఒళ్ళు చుట్టుకోడు, ఒళ్ళు చుట్టుకుంటా ఇంకా.
తీసే వరకు ఏం కనపడదు. చూసే వరకు దానికి రౌండ్ వేసి గుచ్చి గుచ్చి చూపిస్తారు.
జాంకం ముట్టుకోబ్బా, జాంకం ముట్టుకో.
ఓ రా రమా తెంపరమా, నాలుగైదు దింపు, ఎలా అలా దింపు.
అన్న.
పోదామండి ఇంకా ఆ పక్క పోయి ఇంకా
లాలా అంటే ఆ పక్క ముందరకుండే ఇటు తక్కువ.
ఇట్లా దింపు, ఏం కాదు, నాలుగు దింపు. అట్లా రాదు, ఇరిసిటి కుతికిలకి ఇరిసిటి రా వచ్చా బాగా తెంపుతు నువ్వు.
ఇది రాదు.
పనులమ్మ
అట్లా ఉండవు. ఇప్పుడు చెప్పే
ఏ బుద్ధి ఇది.
ఇంకా బుడ్డదంటావా? మేరలో ఇంకా జంపున్నాయి.
ఇట్రా ఏం చెప్పు కావాలి నీకు?
ఆడాలి
నువ్వు మర్నాడు రా మామ. ఏం జంపు కావాలి నీకు?
కదా. రేపు రేపు భర్త కోత.
రేపు లేదు, రేపు లేదు.
అదే రేపు తెంపేది మనం. ఆ చేను ఈ చేను రెండు తెంపేది.
ఓ టిప్పర్ కదా.
ఓ టిప్పర్ ముప్పై గంటలు తెంపేది. ఏ పాండే ఈ వంగలేకపోతాం ఏం చెప్పా కసమే రమా తెంపకరా రమా.
సగబర్ సగబర్ కట్టు దాంట్లో పోతుంటావు.
లాభం ఇది అన్ని ఏం విధంగా రా నాకు. ఏం ఇట్లా ఉంటావా? ఈడుకుతుంటా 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 చేస్తావు, ఏమంటే చేస్తావు నువ్వు? నేను సక్క అట్లా వండుతావు నువ్వు తాళేను లెక్క.
నులుకు కట్టి స్వామికి భుజంకి చక్కగా మోసుకొని.
రా బలిసి నువ్వు బయట పక్కన రా.
ఆ పక్కన ఇక్కడ తక్కువ ఇది.
బాగుంటుంది సార్.
అది ఇంకా లాభ అవుతుంది. ఎనిమిది వందల యాభై గ్రాములు వస్తుంది ఇది.
అర్ధ కేజీ రాదనుకున్నాను.
అదే
వస్తున్నారు అట్లా ఇంక వేసుకుని పోమరు సోదరు.
అందుకే
ఇది ఎప్పుడు ఎప్పుడు పోయి జాయింట్ ఇది
ఇప్పుడే పోయింది అది.
ఎటుకు పెట్టి తిరిపేసా.
ఆల్రెడీ సమస్య ఉన్నా కదా, సమస్య పోయింది జాయింట్ క్రాస్.
రేపు తెంపితే వంద క్వింటాలు ఖచ్చితంగా పడాలి మనం.
అవి చోటాకాయ
ఏ బడా వాళ్ళు నెయ్యి అంటావా?
బడబడ నన్ను దింపేంట్లో ఫోటోలు చూపిస్తా.
రెండు అడుగులు రెండు అడుగులు ఉండదు.
ఇంకా ఇంత వస్తుంది కింద కాదు.
పులకాకు రెండు అడుగులు ఉండదు. అది కొంచెం తక్కువ అటు ఇటు ఉండొచ్చు.
ఏ రెండు ఖచ్చితంగా ఉంటుంది, రెండు ఖచ్చితంగా ఉంటుంది.
రెండు అడుగులు ఖచ్చితము. చాలా చాలా స్వామి దండిగా చాలా స్వామి దండి ఆడ దింపేళ్ళు ఒకటి
సరే సరే రే సరే రే సరే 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 ఇంకా చాలు ఇంకా
అదొకటి తెంపు.
ఒకటి
మరి మరి
ఈ టూ మినిట్స్ పెట్టింటే కరెక్ట్ ఇటుకొచ్చిండు.
అవి ఊరికనే బెండ్ అయితే సమయం ఇంట్లో పెట్టుకుంటే
నాకేం రెండే దండి నాకు రెండు దండకాయ పెడితే
ఒకటి చాలు, రెండు తింటావా?
ఏ రెండు బీరకాయ నూనె బీరకాయ కాదు, నూనె బీరకాయ కాదనా, నూనె బీరకాయ వేస్తే చపాతీ నూనె బీరకాయ
అదే అర్ధ కేజీ పైన రావు ఇప్పుడు. ఇంకా మర్నాడు రేపటికైతే అర్ధ కేజీ పైన వస్తుంది.
ఊరికే ఇసానా శనగ కూడా అడవ చేసి అల్లము కొత్తిమీర వేసి
నీకు శనగకాయ చట్నీ వేస్తే అదమ్మ వంకాయ ఏం పని చేస్తుంది దీని ముందు?
నువ్వు చికెన్ బిర్యానీ తినేది ఒకటి.
కాదు, దీని ముందు వంకాయ ఏం పని చేస్తుంది?
పోరండి. హాయ్ ఫ్రెండ్స్, బీరకాయలు తెంపినా ఈరోజు మా తోటలో.
ఇది బెండకాయ చల్లదోమ
అదే బెండకాయ బరువు
చల్లదోమ చిగి చలిచిగి
పోరండి పోయి ఇంకా సంసారం తీసుకుంది రండి. ఏదో పోయి
ఏడు అనుకుంటుంది ఇది.
ఏడు సున్నితమైన సు స్వచ్ఛమైన వస్తువులు అవి ఏడు అనుకుంటువి. నాకు తెలుసు ఏం కావాలి ఏం చేసావంటే
ఎవరు?
లేదు దాంట్లో వచ్చి రెండే పోతున్నా, జాగ్రత్త ఎరిగిపోతున్నా పో.
తెంపిన తర్వాత కరెక్ట్ గంటకి ఎండుకుంటే ఇట్లా పట్టుకుంటే ఊరికే తెగిపోతుంది.
అబ్బాబాబా ఒకటేసారి రెండు వేల జనం వచ్చి బయటకు వస్తుంది మనం బీరకాయల తోట విడిచిపెట్టి.
లైవ్
అరే
లైవ్ పెట్టేసాడు మనకు.
Hyderabad market twenty twenty to thirty rupees పోతుంటే చెన్నై కోయంబు మార్కెట్ రేటు.
అంటే కమెంట్ పెడుతున్నారు వాళ్ళు.
యాలేమమ్మ ఎవరు హైదరాబాద్ లోనా పద్దెనిమిది రూపాయలు కొంటారంట.
కిందకి కామెంట్.
ఇది బాగా అతనికి అతనికి సంబంధం అంట.
మేలే మరి అట్లయితే.